సార్, ఇప్పుడు ప్రసన్న గారు అన్నారు, ఇది నేను చాలా సెట్లు చాలామంది అనడం కూడా విన్నాను, ఆయన చెప్పినట్టే చెయ్యాలి, ఆయన ఏది చెప్తే మేము అదే చేసాము, మాకు you know we cannot do, మన ఓన్గా ఏమి చేయలేము. సో ఇది ఏమన్నా మీరు ఎవరి సలహా నేను తీసుకోను ఎందుకంటే దీని రెస్పాన్సిబిలిటీ నేనే తీసుకోవాలి అనా, లేకపోతే మీ మీద మీకు అంత నమ్మకం ఏమన్నా ఉందా? ఎందుకంటే మీ టీంలో అజయ్ కుమార్ గారు, ఆయన మాతృదేవోభవ సినిమా చేశారంటే is a big director and well known director. So ఆయన సలహా కూడా మీరు తీసుకున్నట్టు లేరు. సో మీరు ఎందుకు అంత పర్టికులర్గా లే నేనే మొత్తం చెయ్యాలి ఏ టు జెడ్ ప్రతి ఒక్క చిన్న విషయం, ఈవెన్ ఇప్పుడు మన ఎఫెక్ట్స్లో కూడా ఒక చిన్న క్లాప్ సౌండ్ కూడా మీకు నచ్చినట్టు మీరు చేయించుకున్నారు. సో ఏదన్నా రీజన్ ఉందా మీరు ఎవ్వరి మాట నేను వినను, నేను ఇలాగే చేస్తాను అనడానికి?
యాక్చువల్గా ఇప్పుడు గవర్నమెంట్ ఉంటుంది, ఒక యుద్ధం వస్తుంది, ఒకసారి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తారు ఆ క్యాప్టెన్కో లేకపోతే ఆ జనరల్కో, యుద్ధం చేసి చూపించండి అని. ఆ తర్వాత గవర్నమెంట్ మాట వాళ్ళు వినరు, కింద సిపాయిలు చెప్పింది వినరు, క్యాప్టెన్ చెప్పినట్టు వినాల్సింది అది. అట్లానే సినిమా ఇండస్ట్రీలో డైరెక్టర్, ప్రొడ్యూసర్ అనే అతను డబ్బులు పెడతారు, బట్ డైరెక్టర్ అనే అతను ఆ కమాండింగ్ ఉంటేనే అది సక్సెస్ అవటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. డైరెక్టర్ ఇంకొకళ్ళ మాట విని, హీరో మాట లేకపోతే ఇంకోళ్ళ మాట వింటే అది so many cook spoil the food లాగా ఉంటుంది. అందుకని ఎట్టి పరిస్థితిలో ఈ సినిమాలో ఎవరి మాట వినలేదు. కాకపోతే నాకు డైరెక్షన్ నేను అంత ఎక్స్పర్ట్ని కాదు. నాలో ఒక భాగమైన మా అజయ్ కుమార్ గారు నేను చేసే వాటిలో ఎక్కడన్నా టెక్నికల్గా మిస్టేక్ ఉంటే ఆయన ఒప్పుకునేవాడు కాదు. నాకు ఆయన సపోర్టు నైంటీ నైన్ పర్సెంట్ ఈ పిక్చర్ బాగా రావడానికి ఉపయోగపడింది.
Okay, that's nice. So మీరు మీ కన్విక్షన్తో ఈ సినిమా తీశారు బేసికలీ. సో దీని ఈ సినిమా ఎలా ఉన్నా అంతా రెస్పాన్సిబిలిటీ మీది, క్రెడిట్ ఆఫ్ కోర్స్ చేసిన వాళ్ళకి కూడా ఉంటుంది కొంచెం, but it's it's very nice sir. అంటే అంత అంత స్ట్రాంగ్గా అందరి చేత చేయించుకోగలగడం అన్నది చాలా కష్టమైన పని. ఎందుకంటే చాలామంది కొన్నిసార్లు నేను ఇబ్బంది పెట్టిన విషయాలు ఉన్నాయి, అండ్ చాలామంది ఇది బాగుండదేమో అని అంటే ఆ చనువుతోనో కానివ్వండి లేకపోతే వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ కానీ మీకు ఏదైనా వచ్చి చెప్పడం జరిగేది. కానీ బట్ it's nice, cinema మొత్తం చూశాక ఎవరికన్నా అర్థమవుతుంది ఎందుకు ఆయన మాట వినలేదు, లేకపోతే ఆయన ఆయన ఎందుకు ఇలాగ, because ఎందుకంటే మీ విజన్ కాబట్టి ఈ సినిమా అంతా మీ విజన్లో, డైరెక్టర్ డైరెక్టర్స్ విజన్లో చూడాలి అన్నందుకు I mean మీరు ఇలా చేశారు అన్నది నాకు అర్థమవుతుంది.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.